Sir sir ready sir sir కొద్దిగా మీరు
హోలీ శుభాకాంక్షలు. ఈరోజు ఈ హోలీ పండుగని ఒక ఆనందంగా, ఎలాంటి ఆ, అవాంతరాలు లేకుండా, ఎలాంటి గొడవలు చేయకుండా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈ హోలీ సందర్భంగా ఈ కలర్స్ కూడా ఏది చేసినా కూడా ఈ కలర్లో పోకుండా చిన్నపిల్లలకి కొంచెం దూరంగా ఉండేటట్టు, అలాగే ఈ హోలీ సెలబ్రేషన్ తర్వాత ఈ ఈత కోసం అని చెప్పేసి దగ్గరలో ఉన్న చెరువులకు వెళ్ళడం అవన్నీ కూడా చేస్తే అది చాలా ప్రమాదకరం. సో అవన్నిటి కూడా వెళ్లకుండా ప్రశాంతంగా ప్రజలందరూ ఆ, ఈ హోలీ సెలబ్రేషన్స్ చేసుకుని, ఈ సంగారెడ్డి జిల్లాలో అలాగే రంజాన్ కూడా నడుస్తూ ఉంది. సో ఈ రెండు పండుగలను కూడా ఈ నెల అంతా కూడా మంచిగా చేసుకుని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా కంప్లీట్ గా ఈ రోజు నిన్నటి నుండి ఈ రోజు నైట్ రేపటి వరకు కూడా కంప్లీట్ పెట్రోలింగ్ అనేది జరుగుతూ ఉంది. ఈ రోజు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ సెంటర్లో మా ఏఆర్ అడ్మిన్ ఎస్పీ గారు, అలాగే డిఎస్పీ, లోకల్ డిఎస్పీ గారు మరియు మా స్టాఫ్ అందరితో కూడా ఈ హోలీ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. Thank you.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.